హాయ్ అండి, welcome to my channel stitching ideas by Swathi. ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, షేప్ పట్టీలు ఎలా కట్ చేసుకోవాలి పర్ఫెక్ట్గా వచ్చేటట్టుగా ఫ్రంట్ పార్ట్ అలాగే చెస్ట్ అనేది జారకుండా కిందికి స్టిఫ్గా ఉండేటట్టుగా ఎలా పెట్టుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. మనకు చూసారు కదా, షేప్ పట్టీ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. దీన్ని ఏ విధంగా కొలుచుకోవాలి కరెక్ట్ మెథడ్తో, అదేవిధంగా కటింగ్ ఏ విధంగా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఈ విధంగా లూజ్ అనేది కొలుచుకోండి. లూజ్ అనేది కొలుచుకున్న తర్వాత మనకు కావాల్సినంత ఒక వన్ ఇంచ్ అట్లా ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. అయితే ఈ విధంగా ఉంది కదా, దీన్ని పొడవు అనేది ఉక్సుల పట్టి దగ్గర చూసారు కదా, నేను ఈ విధంగా తీసుకున్నాను. ఇలా తీసుకోండి, రెండున్నర ఉంది కదా అది మనకి, దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, త్రీ మూడున్నర పెడితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా పెట్టుకోండి. ఆ వన్ ఇంచ్ ఎందుకు అంటే మన కుట్లలోకి కొంచెం క్లాత్ వెళ్ళిపోతుంది కదా, అది కూడా మనం ఎప్పుడు మైండ్లో పెట్టుకోవాలన్నమాట. అయితే లూజ్ అనేది తీసుకోండి, ఈ విధంగా లూజ్ అనేది పెట్టుకోండి. లూజ్ అనేది పెట్టుకుంటే ఇటువైపు చంక కింది వైపు తీసుకోవచ్చు అనమాట. మన బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, అటువైపు ఇటువైపు అనేది ఈ విధంగా తీసుకోవచ్చు. ఇది టూ ఇంచెస్ ఉంది. టూ ఇంచెస్ ఉంటే దీనికి కూడా ఒక వన్ ఇంచ్ కలిపేసి త్రీ ఇంచెస్ పెట్టుకోండి. ఇది బండ గుర్తులండి, ఎందుకంటే ఒకవైపు మూడున్నర ఒకవైపు మూడు అనేది ఎవరికైనా ఇదే కొలతలతోటి మనకు షేప్ పట్టీలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి అన్నమాట. ఈ కొలతలతోటి పెట్టుకోవాలి, ఇంతకంటే తక్కువ పెట్టొద్దు అనమాట. కొంచెం ఎక్కువైనా పర్వాలేదు కానీ తక్కువ మాత్రం పెట్టకండి. ఈ విధంగా రావాలి. లైన్ అనేది కూడా చూసారు కదా ఎలా కర్వ్ ఎలా వచ్చిందో, ఈ విధంగా వస్తే మనకు షేప్ పట్టీ అనేది పర్ఫెక్ట్గా కుదిరినట్టు అనమాట. ఈ లైన్ గీసుకోవడంలో కూడా కొంచెం ప్రాక్టీస్ అనేది ఉండాలి, లేకపోతే సరిగ్గా రాదనమాట. చూసి గీసుకోండి. అయితే మనకి డౌన్ అనేది ఒక త్రీ ఇంచెస్ వరకు రావాలన్నమాట. మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు డౌన్ ఎలా పెట్టుకుంటామో ఫ్రంట్ డాట్ దగ్గర పెద్ద డాట్ దగ్గర ఆ విధంగా ఈ డౌన్ అనేది ఒక త్రీ ఇంచెస్ నుండి స్టార్ట్ అవ్వాలన్నమాట. ఈ విధంగా వస్తుందన్నమాట షేప్ పట్టి అనేది. ఈ పద్ధతిలో కనుక మీరు కట్ చేసుకున్నారంటే మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట ఫ్రంట్ పార్ట్ అనేది. కొంతమందికి ఏంటంటే ముందల వైపు పైకి చేతులు పైకి లేపితే లేసినట్టుగా ఫ్రంట్ పార్ట్ అనేది సరిగా కనపడకుండా అట్లా ఉంటుందన్నమాట. దానికి అన్ని రీజన్స్ అన్నీ ఈ షేప్ పట్టీలు అనేది సరిగ్గా మెజర్మెంట్స్తో తీసుకోకపోవడం వల్లనే అలా అవుతుందన్నమాట. అందుకే ఈ మెజర్మెంట్స్తో కనుక మీరు షేప్ పట్టీలు అనేవి కట్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికి బకరం కూడా అవసరం లేదండి. కొంతమంది స్టిఫ్నెస్ కోసం బకరం కూడా వేసుకుంటారు, బకరం కూడా అవసరం లేదనమాట. మనం కొర కరెక్ట్ కొలతలతోటి పెడితే ఏ బకరం పెట్టాల్సిన అవసరము ఉండదన్నమాట. మనం కొలత అనేది తప్పినప్పుడే మనం మళ్ళీ బకరం పెట్టాలా లేకపోతే అవన్నీ ఐడియాస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా కరెక్ట్ కొలతలతోటి కరెక్ట్ షేప్ తోటి కనుక తీసుకుంటే మనకు ఏ బకరం పెట్టాల్సిన అవసరం ఉండదు.
అయితే మనకు షేప్ పట్టీలు అనేవి లైనింగ్వి నాలుగు పడతాయండి, మెయిన్ క్లాత్వి రెండు పడతాయి. లైనింగ్ నాలుగు అనేది ఈ ఇంకో ఇక్కడ వేసి తీసుకుంటున్నాను అనమాట, అచ్చు వేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా అచ్చు వేసి తీసుకోండి. నాలుగు షేప్ పట్టీలు అనేవి మనకు ప్రిపేర్ అయిపోతాయి అనమాట. దాని అంచెమ్మటే ఇట్లా కట్ చేయండి, ఎక్కువలు తక్కువలు కాకుండా ఇట్లా అంచెమ్మటే నీట్గా కట్ చేయండి. ఈ షేప్ పట్టీలో స్టిచ్చింగ్ ఎలా చేయడము, మనము బ్లౌజ్కి ఎలా అటాచ్ చేసుకోవడము, ఇన్విజిబుల్ లాగా క్లాత్ అనేది బయటకు కనిపించకుండా మన ఛానల్లో చాలా ఉన్నాయండి వీడియోస్, ఒకసారి వీలైతే వెళ్ళి చూడండి. మంచిగా షేప్ పట్టి అనేది ఎలా పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలనేది నేను క్లియర్గా చూపించాను. అయితే ఇప్పుడు చూసారు కదా, మూడున్నర ఉన్న వైపు ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టుకోండి. టక్స్లా కొంచెం ఇట్లా కట్ చేసి మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇది ఉక్సుల పట్టి కాజల పట్టి వైపే రావాలన్నమాట. ఈ మూడున్నర అనేది గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది కన్ఫ్యూజన్ ఉంటుందన్నమాట. ఇలా ఇలా వస్తుందన్నమాట, మనకి ఎదురెదురుగా ఇలా వస్తుంది. ఈ విధంగా కటింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా కటింగ్ చేసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్గా షేప్ పట్టీలు అనేవి ప్రిపేర్ అయిపోతాయి. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ అనేది పెట్టండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్ ఎవరైనా చుట్టాలు ఉంటే వాళ్ళకు షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా కొత్త విషయం తెలుసుకున్నట్టుగా ఉంటుంది, మనకు కూడా కొంచెం ఛానల్ అనేది డెవలప్ అవుతుంది అనమాట. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.